విఆర్ఓలు ఎవరుంటే చిట్టీలు.
ఆపండి ఆపండి స్వామి.
ఓ ఫోటో దిగితే అయిపోతుంది స్వామి.
ఇది లైటింగ్ వస్తుందా? అల్లూరు.
అల్లు sir.
Ramesh, D S P civil supplies. మాకు ఈ పీడిఎస్ రైస్ ఇల్లీగల్గా ఒక లారీలో పోతుందని ఒక ఇన్ఫర్మేషన్ మేరకు మా inspector Ajay and civil supplies ఇతర అధికారులు అందరం కలిసి ఈరోజు పొద్దున తూప్రాన్ బైపాస్ టోల్గేట్ దగ్గర మేము వెహికల్ చెక్ చేయడం జరిగింది. అక్కడ ఒక lorry T S zero five U A sixty eight sixty eight అనే ఒక లారీ ఆగుపడ్డది. దాన్ని ఆపి మేము విచారించగా ఆ డ్రైవర్ వాసిం ఖాన్ అతను ఇది పీడిఎస్ సంబంధించిందని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇది ఎక్కడి నుంచి అని అంటే పాశమైలారం సంగారెడ్డి నుంచి లోడ్ చేసుకొని వస్తున్నారు. అది కొండలవాడి నాందేడ్ మహారాష్ట్రకు పోతున్నది. అది దాన్ని ఆ లారీని మేము పట్టుకొని పోలీస్ స్టేషన్ తూప్రాన్ తీసుకొచ్చి సేఫ్ కస్టడీగా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సివిల్ సప్లై అధికారులు ఎవరైతున్నారో వాళ్ళు ఇప్పుడు దానికి సంబంధించి పంచనామా ఇవన్నీ కండక్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తగు చర్య గురించి దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది.